ఎప్పుడైనా గొర్రెలు వస్తే మీరు ఎవరిని కొట్టద్దు, తిట్టద్దు.
ఆ! ప్రభుజీ. ఆ!
వాళ్ళంతా బయట వాళ్ళకి పుట్టారా ఏంటి? మనకు పుట్టిన వాళ్ళే కదా.
ఆ! నేను అదే అడిగాను. నువ్వు మధ్యలో కన్వర్ట్ అయ్యా లేక మీరు పుట్టినప్పటి నుంచి అదే ఫ్యామిలీ.
కాదు, ఇప్పుడు అతని పేరు పరంజ్యోతి, అతనికి తెలియంది ఆత్మజ్యోతి, <laughs> బైబిల్ ఏమో ప్రీతి, అందులో రకారం తీసేస్తే పగిలిపోద్ది ఆడి మూతి,
అవునవును ప్రభుజీ. అది కరెక్టే. అది కరెక్టే ప్రభుజీ.
వాడికి లేనిది ఛాతి, వాడికి లాస్ట్లో మిగిలేది గోతి.
ఆడ ఇంకోటి విషయం ఏం జరిగిందంటే ప్రభుజీ, ఇక్కడ నుంచి ఆంధ్ర నుంచి కూడా వచ్చారు ప్రభుజీ. ఆడెవడో అని పేరు ఏం పేరో తెలియదు. వాడు కర్రగా ఉంటే ఒకడు ఉంటాడు, వచ్చిండు. ఆడు కూడా వచ్చిండు. నువ్వు ఆంధ్రాకి వెళ్ళి ఎందుకు వచ్చినావు రా నాయనా అని పోలీసులు పట్టుకొని పోయారు ప్రభుజీ మా ఊర్లో. ఇంకా అదే
బుద్ధి నేనే నాన్న, మీరు ఎవరైనా పాస్టర్లు కానీ గొర్రెలు కానీ వస్తే వాళ్ళని తిట్టద్దు, వాళ్ళని ముట్టద్దు, వాళ్ళని కొట్టద్దు, కూర్చోబెట్టండి.
ఇంకోటి తెలియదు కదా ప్రభుజీ మాకు. వాస్తవానికి ఏమైందంటే మీరు ఇప్పుడు
ఏంది తెలిసేది? కూర్చోబెట్టాలా? ఎవడైతే ఏంది, అందరూ మనకు పుట్టిన వాళ్ళే. ఇవాళ ఫారూక్ అబ్దుల్లా చెప్పాడు, రాముడు భారతదేశానికే కాదు ప్రపంచానికి దేవుడని.
అవునవును ప్రభుజీ, ఈరోజు పెట్టారు కదా మీ స్టేటస్ లో చూసాను నేను.
ఇంకేం చెప్పాలి నీకు? ఫరూక్ అబ్దుల్లా కరడుగట్టిన ఒక ముస్లిము, కాశ్మీరు విడిగా ఒక దేశం కావాలి అనేటువంటి మనిషి. కాబట్టి కాలం టైం పడుతుంది.
అన్నారా? అవునవును ప్రభు.
వీళ్ళందరూ మన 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 డిఎన్ఏదే కదా. వాళ్ళేం బయట బ్రిటిష్ వాడు పరంజ్యోతి వాళ్ళ ఇంటికేం రాలేదు కదా.
రాలే రాలే ప్రభుజీ.
కూర్చోబెట్టాలి
వాడు ఆయన ఎట్లా అంటే ప్రీచింగ్ చేస్తుంటాడు ప్రభుజీ, ఊరూరు వెళ్ళి జనాల్లో.
నాన్న. వాళ్ళ పొట్టకు వాళ్ళు 100 చెప్తారు.
ఆ,
ఇప్పుడు నీతో మాట్లాడుతూ ఓ గొర్రెతో చాటింగు, వాడికి బీటింగు, కాసేపట్లో వద్దు బ్లీడింగు. వాడి పేరేమో అనిలు, వాడు పుట్టింది మలికిపురం.
ఆ,
మలికిపురం అంటే గోదావరి.
ఓకే ప్రభుజీ.
వాడికి డొక్కా సీతం తెలదు కానీ చెక్కల మీద ఎండిపోయిన సేవ కావాలి. మీరు ఆర్యులు, మేము ద్రావిడులు, ఏదో పిచ్చివాడు వాగుతున్నాడు.
వాళ్ళకు సగం సగం నాలెడ్జ్ తోన మాట్లాడతారు ప్రభు.
సగం సగం కాలేగా. అనిల్ అనే పేరు బొకడా బైబిల్లో ఉందా?
లేదు లేదు
పోనీ ఆడిచి అసలు క్రైస్తవ మతం ఉందా బొకడా బైబిల్లో?
లేదు.
మరి ఏంటి పొట్ట బట్ట రమను?
నేను అదే మీకు ఆ రోజు వానితో మాట్లాడినప్పుడు బైబిల్ ఎన్ని ఉన్నాయి, ఒక్క సంవత్సరంకి ఇంత మారుస్తారు కదరా బైబిల్లో, నీ పేరేం పేరు పెట్టుకున్నావురా అని అంటే ఇదే శ్రీకాంత్ నా పేరు.
<laughs> వాడిని శ్రీకాంత్ నాకు ఫోన్, ఇదిగో నీ అన్నీ వద్దు ముచ్చట్లు నేను పొద్దున్న లేవాలి, పూజ చేసుకోవాలి, రేపు మళ్ళీ ఊరెళ్ళా.
అవునవును ప్రభుజీ, నేను ఇందాక ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి వచ్చా ప్రభుజీ. ఇక్కడనే సికింద్రాబాద్లో వెళ్ళి ఇక్కడ క్లాస్ ఉంటే హరినాథ్ ఏమంటారు.
అది సరే, నువ్వు వానికి చెప్పు శ్రీకాంత్కి, మా స్వామీజీ ఈయన మతం మారడానికి రెడీగా ఉన్నాడు.
ప్రభు. చెప్పా చెప్పా ప్రభుజీ నేను.
నెంబర్ ఇచ్చేయి, నా నెంబర్ ఇచ్చేయి. Any centre, any place, any time, Radha Manohar ready to convert into గొర్రె మతం.
మాట్లాడతా.
If anybody can answer my questions, not all 26, only 6, I will give kicks.
okay Prabhu, Okay Prabhuji, ఖచ్చితంగా.
ఎవడైనా గర్వంగా వాళ్ళ అమ్మ పేరు నాన్న పేరు చెప్పుకోగలిగితే, బొకడా బైబిల్లో వాళ్ళ తాత పేరు చూపించగలిగితే
ఓకే ప్రభుజీ,
ఎవడైనా రావచ్చు.
Okay okay Prabhu.
Any centre రాసుకో నాన్న, ప్లీజ్ నాన్న. హరే కృష్ణ నాన్న, హరే Krishna, Hare Krishna.
Hare Krishna Prabhuji.